Samartha Sadguru Sainath మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, నువ్వు నా ప్రియమైన బిడ్డకు నేను ఇస్తున్న సత్య ప్రమాణ వాక్కు ఎంతలే అనుకోకుండా ఇప్పుడే విను తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఈ శుభదినాన ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. వీడియోలోకి వెళ్ళబోయే ముందు, బాబా సందేశం వినబోయే ముందు అందరికీ గురువారం శుభాకాంక్షలండి. బాబాగారి ఆశీస్సులు మనందరి మీద ఉండి మనం ఆయన ఆశీస్సులతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హ్యాపీ థర్స్డే. ఇక బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, ఈరోజు నీకోసం ఈ సత్యప్రమాణ వాక్కుని చేయడానికే వచ్చాను. నా ఈ మాటలు వింటావు కదా, తప్పకుండా విను తల్లి, నీకు అంతా శుభమే జరుగుతుంది. వదులుకున్నావో నీకే నష్టపోతావు బిడ్డ, వదులుకోకుండా విను. నీ జీవితంలో ఏం ఉన్నాయి అంటే అన్నీ ఉన్నాయి. మొదలు నువ్వు సంతోషంగా ఉన్నావు అని నువ్వే నమ్మాలి. మంచి వార్తలు, మంచి కాలం నీకు వచ్చి చేరుతుందని నువ్వు నమ్మాలి. ప్రశాంతంగా ఉండాలి అని నువ్వు నువ్వుగానే అనుకోవాలి. అప్పుడే తప్పకుండా ఉంటావు. లోకంలో ప్రతి మనిషి కూడా ఏదో ఒక సమస్యతో ఉంటారు. వారి వారి సమస్యలకు తగ్గట్టు వారి వారి పనులకు మార్చుకుంటూ ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. జీవితం అంటే అంతే కదా. మన ప్రశాంతత మన చుట్టూ ఉన్న వాళ్ళతో జరిగే వాటి గురించి జరుగుతూ ఉంటుంది. గుడిసెలో జీవించినా ఆనందంగా ఉండవచ్చు. పెద్ద బంగళాలో ఉన్న మనం అనుకునే దానిలోనే ఉంటుంది. కాబట్టి ఏదో ధనవంతులు సంతోషంగా ఉంటారు అని అనుకోవడం అపోహ. మన జీవితం మన చేతుల్లో ఉంటుంది. డబ్బున్నంత మాత్రాన ఎక్కువ సంతోషంగా ఉంటారని ఎలా అనుకుంటావు? ఆ బంగ్లాలో ఎన్ని సమస్యలు ఉన్నాయో, ఆ డబ్బు ఉన్న ఆ ఇంట్లో ఎన్ని కలతలు ఉన్నాయో ఎవరికీ తెలుసు. కాబట్టి నువ్వు డబ్బు ఉంటే చాలు, డబ్బు ఉంటే సంతోషం దొరుకుతుంది అని అనుకోవడం అపోహ. మొదట నీ మనసును నువ్వు తయారుగా ఉంచుకో. ఎలాంటి సందర్భాలైనా నేను సంతోషంగా ఉండగలను అని నీ మనసును నువ్వు దృఢపరచుకోవాలి. నీ బాబా నీకు తోడుగా ఉంటారు అని నువ్వు నమ్మాలి. నీ దగ్గరే నువ్వు ఆ నమ్మకాన్ని మరింతగా చెప్పుకొని పెంచుకోవాలి. ఎలాంటి సమస్య వచ్చినా నేను ధైర్యంగా ఎదుర్కోగలను అని నువ్వు నువ్వు ధైర్యం చెప్పుకోవాలి. అప్పుడే నీ సమస్య ఆమడ దూరానికి పారిపోతుంది. నిన్ను నువ్వు ఆరుదల చేసుకుంటూ, నిన్ను నువ్వు పక్వపరుచుకుంటూ, నేను ఎన్నో పరీక్షలు పెడుతున్నా సరే వాటన్నిటినీ చక్కగా సానుకూలంగా చేసుకుంటూ వెళ్ళాలి. ఎందుకు ఈ పరీక్షలు తెలుసా? నీకు ఒక కాలం నుంచి ఇంకో కాలానికి వెళ్ళేటప్పుడు ఎన్నో విషయాలు నేర్పిస్తూ ఉంటుంది ఈ కాలం. ఒక పరీక్షలో మంచిగా మార్కులు వస్తేనే కదా మరొక తరగతికి వెళ్ళగలవు. అలాగే ఒక్కసారి నీకు కష్టాలు వస్తుందని నువ్వు తర్వాత మెట్టు ఎక్కకపోతే ఎలా చెప్పు? అది తర్వాత మెట్టుకు ఎక్కితేనే అందులో ఉన్న ఎత్తు పల్లాల గురించి నీకు తెలుస్తుంది. కాబట్టి ఎలాంటి సందేహం వద్దు. ఒక మనసుని దాని రీతిలో తయారు చేసుకునే కదా అది బాగుంటుంది. అదేవిధంగా నువ్వు కూడా నీ మనసుని నీకు అనుకూలంగా తయారు చేసుకో. ఇంకా నిన్ను నువ్వు కొద్దిగా మార్చుకో. నీకున్న పరిస్థితులను నీకు నువ్వు తట్టుకోవటానికి నిన్ను నువ్వు మెరుగుపరుచుకొని పక్కువపరుచుకో. నీకు కావలసిన అందమైన జీవితం నిన్ను చేరుతుంది. నీకు సిరి సంపదలతో ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఖచ్చితంగా ఉంటావమ్మా. జీవితాన్ని విరక్తి చెందవద్దు. నీ దగ్గర 1000 కారణాలు ఉండొచ్చు, కానీ జీవితాన్ని జీవించటానికి, ఆనందంగా జీవించటానికి ఒకే ఒక కారణం ఏంటో తెలుసా? రేపు. రేపు అంతా మారుతుంది అనే ఒక ఒక్క ఆలోచన మాత్రమే నీ జీవితాన్ని సంతోషంగా ఉంచగలదు. అప్పుడే అది జరగగలదు. ఆ నమ్మకాన్ని నువ్వు పెంచుకోవాలి. ఈ నమ్మకాన్ని నా బిడ్డకు నేను తప్పకుండా ఇస్తాను. కాబట్టి నువ్వు నా sai ఆరుదల, నా sai సపోర్టు నాకు ఎప్పుడూ ఉంటుందని నువ్వు ధైర్యంగా ఉండు. నువ్వు కోరిన విధంగా నీ జీవితం ఉంటుంది తల్లి. నేను చూసి దానిని ఆనందిస్తూ ఉంటాను. ఇదంతా ప్రతిరోజు చెప్పే మాటలే కదా బాబా, నన్ను మభ్యపెట్టడానికి నువ్వు ఇలా చెప్తున్నావు అని ఎంతలైనా తీసి పారేయవద్దు. ఏ వార్త ఎప్పుడు ఫలిస్తుందో నీకు తెలియదు కదా. ఈ sai తండ్రికి తెలుసు. ఈ sai వాక్కు ఎప్పుడూ తప్పదు. నీ జీవితం సిరి సంపదలతో సంతోషంగా ఆనందంగా జీవించబోయే నా బిడ్డను చూసి నాకు నేనే ఆనందపడే రోజు వచ్చేస్తుంది. నేను నీ జీవితాన్ని అందంగా తీర్చిదిద్దుతాను. నమ్మకం లేకుండా ఉండవద్దు. నా నమ్మకాన్ని మరింత మరింతగా పెంచుకో. నమ్మకం ఉంటే అంతా మంచిగా జరుగుతుంది. ఈ sai నీతో ఉండగా నువ్వు దేనికి దిగులు పడనవసరం లేదు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.